ప్రభుత్వ పథకాలు అర్హులకు చేరడమే లక్ష్యంగా పనిచేయాలని ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి పిలుపునిచ్చారు. హైదరాబాద్ జూబ్లీ హాల్లో ఆయన అధ్యక్షతన కలెక్టర్ల సదస్సు జరుగుతోంది. ప్రతి నిర్ణయంలోనూ పారదర్శకత వహిస్తూ పొరపాట్లు ఎప్పటికప్పుడు సరిదిద్దుకుంటూ పనిచేయాలని కలెక్టర్లకు సీఎం సూచించారు. జలయజ్ఞం పనులపై ప్రత్యేక దృష్టి సారించాలని అన్నారు.
22 నెలల విరామం తర్వాత కలెక్టరేట్ల సమావేశానికి జూబ్లీహాల్ వేదికైంది. 2 రోజుల సమావేశాన్ని ముఖ్యమంత్రి లాంఛనంగా ప్రారంభించారు. పరిపాలనలో పనితీరే ప్రజల దృష్టిలో ప్రభుత్వం తీరుగా ప్రతిబింబిస్తుందని కలెక్టర్లకు గుర్తు చేశారు. పేదవాడి ముఖంలో నిరంతరం చిరునవ్వు చూడడమే ఏకైక లక్ష్యమని కిరణ్ స్పష్టం చేశారు. నిజాయితీగా పనిచేసే అధికారులకు, సిబ్బందికి ప్రభుత్వ తోడ్పాటు ఎప్పుడూ ఉంటుందని ప్రోత్సహించారు. రాష్ట్రంలోని ప్రస్తుత కరువు పరిస్థితిని సరైన ప్రణాళికతో, సమన్వయంతో ఎదుర్కోవాలని సూచించారు.
మీరు కలెక్టర్స్గా మీ జిల్లాల్లో ఏ విధంగా రైతులకు ఆత్మస్థైర్యం కానీ లేకన్నా అంటే వారికి ధైర్యంగా ఈ కరువును ఎదుర్కొనేదానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలి అనేది ప్లాన్ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. 1 రూపాయి కిలో బియ్యం అంటే ఎక్కడే కానీ క్వాలిటీని మనం కాంప్రమైజ్ కాకూడదు. ఆ రెస్పాన్సిబిలిటీ మీ పైన ఉంది. ఈ మైక్రో ఫైనాన్సెస్ లో మనం సరైన సమయంలో మన రాష్ట్ర ప్రభుత్వం మేల్కొని ఉంటే ఇంకా ఇంత నష్టం జరిగేది కాదనుకుంటాను.
జలయజ్ఞం ప్రాజెక్టులపై జిల్లా స్థాయిలో కలెక్టర్లు కొంతమేర శ్రద్ధ పెట్టలేకపోయారన్నారు. సమాజానికి మేలు జరిగే అంశాల్లో కొన్ని నిబంధనలు సడలించైనా చర్యలు తీసుకోవాలని సీఎం సూచించారు. జిల్లాల్లో అమలు చేసిన కార్యక్రమాల వల్ల మంచి ఫలితాలు వస్తే రాష్ట్రవ్యాప్త అమలుకు సిద్ధమేనని ప్రకటించారు.
ఇప్పటి వరకు నాకు తెలిసినంత వరకు కలెక్టర్స్ కొంచెం తక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నది irrigation. This is one of the main flagship programs. మీరు కాన్సన్ట్రేషన్ బాగా అవసరం. అది క్లియర్ గా వారికి కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తో కూడా మీకు ఇంటరాక్ట్ కామని చెప్పడం జరుగుతుంది. హౌసింగ్ లో నేను కోరేదంతా ఒకటే, సింపుల్ గా ట్రాన్స్పరెంట్ గా బెనిఫిషరీకి చేరాల్సిన డబ్బు చేర్చే విధంగా మనం ఉండాలి. మన పద్ధతి, మనం ఏదైతే ప్రభుత్వం ఒక డైరెక్షన్ ఇచ్చిందో ఆ డైరెక్షన్ మేరకు వారికి ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి చేరుతా ఉందా లేదా అనేది చూడాల్సిన బాధ్యత మన పైన ఉంది. దాంట్లో ఎటువంటి లొసుగులున్నా లేకుంటే ఎటువంటి పొరపాట్లున్నా దాన్ని సరిదిద్దుకొని ముందరకు పోవాల్సిన అవసరం కూడా ఉంది. ప్రతి జిల్లాలో కూడా నాకు తెలిసి ఒక ప్రత్యేకమైన స్కీమ్ కలెక్టర్స్ కానీ వారు ఒక దీనిపైన దృష్టి పెట్టి ఒక ప్రత్యేకత ఉంది. అటువంటి సక్సెస్ స్టోరీస్ మీ జిల్లాలో ఉండేవి దయచేసి మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దాన్ని రాష్ట్రం అంతా కూడా మనం చేసేదానికి మనకు ఆస్కారం ఉంటుంది.
ఈ సమావేశానికి 33 అంశాలతో రూపొందించిన ఎజెండాపై 5 దఫాల్లో చర్చిస్తారు. ప్రభుత్వ ప్రాధాన్య కార్యక్రమాలైన 10 అంశాలపై చర్చ క్షుణ్ణంగా జరగనుంది. భూ పరిపాలనా ముఖ్య కమిషనర్ జె సత్యనారాయణ, తొలుత ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి పంకజ్ ద్వివేది, మంత్రివర్గం ఈ సమావేశానికి హాజరయ్యాయి. వివిధ కారణాల వల్ల 5 మంత్రులు బొత్స, పార్థసారథి, టీజీ వెంకటేష్, శైలజనాథ్, శంకర్రావు ఈ సమావేశానికి హాజరు కాలేదు.